హాయ్, నా పేరు నాసిఫ్. నా నా శిష్యురాల పేరు చిట్టి. ఇన్నేళ్ళుగా అందరూ మంచిగున్నాం, బాగున్నాం, సంతోషంగా ఉన్నాం, అందరూ సంతోషంగా ఉన్నాం. ఇది పోరంబోకు స్థలం. పోరంబోకు స్థలం మీద ఎందరు మంది కన్నేసి ఎందో నీచ నా కొడుకులు దాందోలు చేస్తున్నారు. మేమంతా మరసనంగా బాగా బతకాలని లక్షణంగా అనుకుంటున్నాం. ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, నా పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ మా పేరు మీద ఉంది, ఈ పేరు లక్షణంగా బతకండి, లక్షణంగా బాగున్నాం. అంటే ఈ దొంగతనాలు దోపిడీ చేసి మాకి భయపడిస్తున్నారు, అటువంటి భయపడిస్తున్నారు. మీరే అందరూ ప్రతి ఒక్కరు న్యాయం చేయాలి. మీరే న్యాయం చెప్పండి సారు. యాటికి న్యాయం, యాటికి ధర్మం?
ఎవరు దౌర్జన్యం చేస్తున్నారమ్మా?
మీకే తెలుసాల సారు. ప్రతి ఒక్క నా కొడుకు దొంగ చేసేస్తాను, మేము ఎట్లా బతికేస్తారు? మేము గుడిసెల్లో బతికే నా కొడుకులము, గుడిసెల్లో బతికే చేసే నా కొడుకులము.
ఎవరెవరు వస్తారు, ఎంఆర్పిసి వాళ్ళు అంటారు, దండోరాలు అంటారు, ఎవరెవరో వచ్చి అందరూ మమ్మల్ని భయపడిస్తారు.
మీరందరూ గుడిసెల్లో ఉన్నారు కదా, ప్రతి ఒక్కరు గుడిసెల్లో ఉన్నాం సారు, ప్రతి ఒక్కరు గుడిసెల్లో ఉన్నాం సారు.
వాళ్ళ పేరు తెలియదు, వాళ్ళ ఊరు తెలియదు, బెదిరిస్తున్నారు వచ్చి.
ఎవరెవరు నా కొడుకులు భయపడిస్తుంటే మేము ఎక్కడ బతకాల సారు?
అట్లా
మీరే న్యాయం చెప్పండి సారు.
అది లక్ష రెండు లక్షలు అందరూ బెదిరించి డబ్బులు చేస్తారు.
నిన్న బేటా న్యాయం చెప్పు బేటా,
ఇద్దరు లేయండి,
న్యాయం చెప్పు బేటా, న్యాయం చెప్పు.
మా ఇద్దరు మాట్లాడండి.
న్యాయం చెప్పు.
సారు, మేము ఎంతో కష్ట ఎంతో కష్టపడి బీద సాదకి అందరికి గృహాలు ఉండాలని చెప్పేసి, ఇల్లు స్థలాలు ఉండాలని చెప్పేసి ఎంతో కష్టపడి
మేము కూడా సార్ చాలా చాలా ఖర్చు పెట్టినాం సార్. మేము చిన్నలు కూడా చాలా ఖర్చు పెట్టి మా మా ఖర్చులన్నీ బ్యాంకులో పెట్టి సార్ మేము అన్ని తెచ్చినాం సార్. మా పెద్దవాళ్ళు కూడా రూపాయి రూపాయి అడుక్కొచ్చే పేదవాళ్ళు
అది సార్ వీళ్ళ బాధ కూడా ఏంటి సార్?
అయినా కూడా మా మాకు వాళ్ళందరి నుండి టార్చర్ పెట్టి డబ్బులు ఇయ్యాల, డబ్బులే డబ్బులు అంటే ఎట్లకైనా డబ్బులు తెచ్చింది సార్.
సార్ ఏం తిప్పలు పడినామో ఏం లేదమ్మా, మేము కమ్మలు అమ్ముకొని తాళపట్లు అమ్ముకొని మేము కష్టపడి మాకు ఇల్లు లేక కూలి పని చేసుకొని కూలి పని
డబ్బులు లేకుంటే పడుకునే అంటున్నారు సార్ మమ్మల్ని. మమ్మల్ని చాలా హీనంగా హీనంగా చేస్తున్నారు మమ్మల్ని.
ఇల్లు లేక నా పేరు తల్లమ్మ, నేను కిరాణా కాడ కొట్టాలు వేసుకున్నాము.
పేరు పేరు
ఐదు మంది ఉన్నాం సార్.
ఒక్క నిమిషం నీట్గా మాట్లాడుతుంది, నువ్వు మాట్లాడక. ఒక్క నిమిషం
సారు, అది వంక బో వంక పోరంబోకు స్థలము. మేము దాన్ని ఆసరా చేసుకొని దాని మీద స్టే తీసుకొచ్చి మేము ప్రతి ఒక్క బీద సాదకి మేము ప్రతి ఒక్కరికి ఇచ్చాం సార్. మేము ఇక్కడ ఎంతమంది ఉంటే అంతమందికి మేము మేము సాయం చేస్తాము, ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చాము, వాళ్ళు కట్టుకుంటున్నారు. కానీ దాని మీద సంబంధించి
మీ దగ్గర ఎన్ని
నా పేరు సునీత. చాలా కెనాల్ కాలకర కొట్టాలేసి అంటే వేసుకుంటే ఉన్నాము. హనుమంత్ అనే అయ్యప్ప లక్ష రూపాయలు మాత్రం ఇస్తేనే లక్ష రూపాయలు హనుమంతు,
ఎవరన్నారు లక్ష రూపాయలు ఇస్తే? ఎవరు? యా హనుమంతు?
చంద్ర, హనుమంత, కిరణు, చంద్ర చెప్పినారు. నీలకంఠ మొత్తం డబ్బులు
మీ దగ్గర డబ్బులు తీసుకున్నారా?
అందరి దగ్గర కొట్టాము,
తీసుకున్నారు. డబ్బులు ఇస్తేనే మమ్మల్ని ఉండిస్తారు. సాయంత్రం పనికి పోకపోతే, పనికి పోతేనే నాలుగు వందలు కూలి వస్తుంది. ఒక వారం పోయి ఇస్తామన్నా కూడా వారం టైం కానీ ఇయ్యరు.
వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు.
ఏమే వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు, వాళ్ళకి అమ్మేస్తున్నారు. అట్లా మేము ఎట్లా ఉండి పదగల? ఈ రోజు మమ్మల్ని టార్చర్ చేసిరంటే అమ్మ వాళ్ళ పేరుతోనే ఉందంటే అమ్మ వాళ్ళ దగ్గరికి పోయినా మాకు అమ్మ వాళ్ళు న్యాయం చేస్తున్నారు.
పది రోజులు ఐదు ఐదు వేల రూపాయలు డబ్బులు అందరినీ
ప్రతి ఒక్కరిని సెక్స్ వర్క్ పిలుస్తూ వాళ్ళ ఇళ్ళలోకి దూరుతూ నాలుగు గంటలకు ఫోన్ చేసి మాకు మీ ఇల్లు కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని చేస్తున్నారు సారు.
ఈ ఇంట్లో ఈ పాపని ఈ పాపని ఇంట్లో పిలిపించి మాకు న్యాయం చేయాల.
నేను ఒక మాట సారు సారు నేను ఒక మాట చెప్తా.
పోయినాము,
పేద ప్రజల సొమ్ము ఎవరితో వచ్చిన హక్కు, ఎవరితో వచ్చిన సొమ్ము, వీళ్ళందరి హక్కు.
న్యాయం చేస్తుందని పోయినాము.
వాడు ఎట్లా చూస్తారు మీరు చెప్పండి. నా వాడి మీరు మాకు న్యాయం చేయాలి తండ్రి.
మీరు ఇప్పుడు మామూలు పద్నాలుగు కూడు
ఒక్కొక్కరి దగ్గర యాభై వేలు అరవై వేలు తీసుకున్నారు.
ఎవరే కానీ మీకు న్యాయం చేస్తామనే వాళ్ళు లేరు. అక్క.
చలో పిచ్చే చలో. ఏ రాపా.
వినండి సార్, సార్, సార్.